లేనప్పుడు అంటే ఎప్పుడైతే ఓన్లీ మన సంప్రదాయ media and websites and channels ఇవన్నీ ఉంటాయో అట్లీస్ట్ మాకు ఒక డిస్కషన్కో లేదంటే అది కాదు అన్న ఇది అని చెప్పుకోవడానికి ఒకటి ఉండేది. ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా లేదు మాకు.
ఇంకా జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ ఐదు రూపాయల్లో అద్భుతం.
బట్ అది కూడా ఓకే. బట్ స్టిల్ ఏంటంటే ఎక్కడ బాధపడుతున్నామంటే ఇదొక ఫార్ములా, చిన్న ఫార్ములా. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలంటే పొద్దున్న దాము గారు చెప్పాను ఎంత సింపుల్గా ఉంటుందంటే, ప్రీమియర్స్ వేసాం, ఓ రెండు వందల టికెట్లు ఎవరో బుక్ చేస్తారు అవతల వాళ్ళు, చేసి ఆ ప్రీమియర్ అవగానే they have they they will get the chance, one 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 కొడుకెళ్ళిపోతారు. Simple అంతే. ఎప్పుడైతే ఒక రెండు వందల టికెట్లకి వన్ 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 కొట్టారో మనది ఆటోమేటిక్గా ఫైవ్కి వచ్చేస్తుంది. ఫైవ్కో లేకపోతే ఫోర్కో త్రీకో మీ ఇష్టం. ఒక మూడు వందల టికెట్లు కొడితే ఎంత కావాలితే అంత కిందకు వస్తుంది. మనం పడుకుంటాం. పొద్దునే లేచినట్టు కంగారు పడి అక్కడి నుంచి మళ్ళీ జనాలు కొట్టే వరకు మనం వెయిట్ చేసుకుని సినిమా బాగుంటే అది లేస్తుంది, సినిమా యావరేజ్గా ఉంటే ఆ ఫైవ్ కాస్త five point five five point six దగ్గరకు వచ్చి ఆగిపోయి సప్. ఇది జస్ట్ ఒక ప్రీమియర్ షోలో అవతల ఎవరన్నా మనల్ని దించాలనుకుంటే బుక్ my షోలో ఒక మూడు మూడు వందలు టు నాలుగు వందల టికెట్లు అంటే ముప్పై వేలు టు యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే అయిపోయింది అంతే. ఇది ఆ రేటింగ్ను కొలమానం తీసుకుంటారు చాలామంది. కొన్ని ఓకే రివ్యూర్స్ రాశారు, వాళ్ళకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, ఒక విశ్లేషణ ఉంటుంది. కొంతమంది సీనియర్స్ రివ్యూర్స్ రాస్తే ఒక విశ్లేషణ ఉంటుంది. కొన్నిసార్లు రైట్ సైడ్ ఉండొచ్చు, కొన్ని సైడ్ రాంగ్ సైడ్ ఉండొచ్చు, ఏదైనా పర్లేదు, అది ఓకే, that's okay. ఎందుకంటే వాళ్ళకి ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది. ఇది అసలు ఏ ఉండదు, వెళ్ళి టప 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 కొట్టుకెళ్తే అది వెళ్ళిపోతుంది అది కిందకి. అది దాంట్లో ఎవరు కొడతారు ఏంటి అన్నీ తెలుసు మాకు. సో పొద్దున్న దాము గారు కూడా నేను చెప్పింది అదే, సార్ వదిలేసేయండి, because ఇప్పుడు జనాలు సినిమా చూసి కొంతమంది నిజంగా అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఈవినింగ్ కల్లా కొంచెం బాగుంటుంది. లేదు ఈవినింగ్ కనుక మన రేటింగ్ రేటింగ్ పెరగకపోతుంటే మనం యాక్సెప్ట్ చేసేయాలి దీన్ని, సో వదిలేసేయండి ఈవినింగ్ వరకు అన్ను. ఇప్పుడు బాగుంది, seven point five seven point సిక్స్కి వస్తుంది. మేబీ బాగుంటే రేపు పొద్దున్న ఎయిట్కి వెళ్తుంది, ఎయిట్ పాయింట్ ఫైవ్కి వెళ్తుంది, నైన్ కూడా వెళ్ళొచ్చు. దయుంచి ఈ ఏదైతే టెక్నికల్గా అసలు వాల్యూ లేని ఒక రేటింగ్ ఉందో ఆ రేటింగ్ మొన్న లాస్ట్ టైం కూడా నేను మాట్లాడాను. ఇప్పుడు నిజంగా ఒక రేటింగ్ పెట్టాలంటే దానికి కొన్ని కొల కొలమానాలు ఉండాలి, అంతేగాని షో చేసిన తర్వాత మీరు పెట్టండి అంటే ఏముంది మూడు వందల టికెట్లు బుక్ చేసి బుక్ చేసి కొడితే అయిపోతుంది రేటింగ్ అది. సో బట్ బట్ మూడు వందల టికెట్లు అవతల కొడితే మళ్ళీ మూడు వందలు జెన్యున్ పీపుల్ అవతల కొట్టాలి, దాన్ని మళ్ళీ పెంచాలంటే మాకు. అంటే అలాగా ఒక కొలమానం లేని రేటింగ్ గురించి ఎక్కువ కొట్టుకోద్దని పొద్దున్న చెప్పడం జరిగింది. అది కాకుండా నిజంగా ఒకటే సింపుల్, నేను ఎప్పుడూ అనుకునేది ఏంటంటే ఒక సినిమా బాగాలేదంటే మీకు అందరికీ తెలిసిందే ఫస్ట్ షోకి పడిపోతుంది. ఈ రోజులు ఉన్న రోజుల్లో అది ఇంత కాంపిటీషన్లు ఇన్ని సినిమాల్లో ఫస్ట్ షోకి పడిపోతుంది. ఒకసారి అది ఏమో ఇప్పుడు బుక్ my షోది ఇప్పుడు నేను ఇందాక టూ ఓ క్లాక్కి పెంచిన షోస్ తప్పితే టూకో త్రీకో కొన్ని షోస్ పెంచాం నైట్ షోస్.
అవి తప్పితే ప్రజెంట్ అంటే ఇప్పుడు ఫోర్ ఫార్టీ ఫైవ్ ఓ క్లాక్కి ఇంచుమించు టూ పాయింట్ త్రీ ఫైవ్ మీద పర్ అవర్ వెళ్తుంది. అంటే సినిమా బాగోకపోతే మీ అందరికీ తెలుసు అసలు టూ పాయింట్ త్రీ ఫైవ్ మీద పర్ అవర్ అనేది highly impossible. And second thing చూస్తే టోటల్ మొత్తం ఎక్కడా కూడా ఆరెంజ్. అంటే ఇన్ని షోల మీద మీకు అందరికీ కూడా తెలుసు, నా దగ్గర అంత డబ్బు అయితే లేదు నిజంగా టికెట్లకి. ఓకే పోనీ ఈరోజు ఓకే, ఈరోజు అంటే ఓకేనంటే మీరు ఫస్ట్ డే హాలిడే అంటారు. ఒకటే ఏంటంటే ఎంత ఇదన్నా రేపుడిది బుకింగ్ ఉండదు. మీరు చూడండి, బుక్ my show open చేస్తే రేపు కూడా ఈ రేంజ్ ఆఫ్ ఫిలింకి నేను చెప్పేది, ఈ రేంజ్ ఆఫ్ ఫిలిం కూడా రేపు మీరు చూస్తే ఐనాక్స్ జీవీకే వన్ లాంటివి కూడా ఇంచుమించు ఆరెంజ్లోకి వెళ్ళినాయి. రేపు కూడా ఇంచుమించు ఇరవై టు ఇరవై రెండు షోలు ఆరెంజ్లోకి వెళ్ళినాయి అంటే అటు వైజాగ్ ఇవన్నీ కలుపుకుంటే అంటే that that means నేనేదో అద్భుతం జరిగిపోయింది అది ఇది అని చెప్పట్లా, డీసెంట్గా వెళ్తుంది. ఈ డీసెంట్గా గుడ్గా వెళ్ళే సినిమాని ఇటు దోస్తే ఇటు వెళ్తుంది, అటు దోస్తే అటు వెళ్తుంది. ఓపెన్గా చెప్తుంది అంటే కొన్ని స్ట్రాంగ్ ఉంటాయి, అది అసలు దాన్ని ఏం చేయలేం. ఇది మంచి సినిమా, మంచి సినిమాని ఇటు దోస్తే ఇటు పడుతుంది, అటు దోస్తే అటు పడుతుంది. సోషల్ మీడియాలో ఏంటంటే ఇటు దోయడం అటు దోయడం ఇప్పుడున్న ప్రజెంట్లో ఒక ఆర్గానిక్, ఒక ఆర్గానిక్ కాకుండా ఒక ప్లానింగ్, ఒక చిన్న టెక్నికల్ దీంట్లో మార్చచ్చు దాన్ని. అది పాజిటివ్ సైడ్ ఎంత మారుస్తామో నెగిటివ్ సైడ్ కూడా అంతే తయారైంది. అదే మా బాధ ఈరోజు ప్రెస్ మీట్.